హాయ్ అండి, ఈరోజు మనం ఎగ్ బిర్యానీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇంటికి సడన్గా గెస్ట్లు వస్తే 5-5 నిమిషాల్లో రెడీ చేసేయచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. రైస్ కొంచెం కూడా అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ ఎలా చేయాలో ఒకసారి మనం చూసేద్దాం.
ముందుగా ఇలా కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక ముందుగానే ఎగ్స్ని ఇలా బాయిల్ చేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ ఎగ్స్ని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, అలానే కొంచెం కారం వేసుకోవాలి, కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు కారం ఇలా ఈ ఎగ్స్కి పట్టేలాగా ఒకసారి ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే కుక్కర్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయినాక మనం బిర్యానీలోకి వేసుకుంటాం కదా, ఆ స్పైసెస్ అన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయినాయి కదా, ఇందులో కొంచెం మిర్చి యాడ్ చేసుకోవాలి. మిర్చి వేసాక కూడా ఒక్కసారి ఇలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇప్పుడు బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో 1 స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, 1 స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మసాలాలు ఎంత ఫ్రై అయితే బిర్యానీకి అంత టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు వీటిని మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం నేను పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా కూడా బాగా సాఫ్ట్గా మగ్గే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన టమాటా కూడా సాఫ్ట్గా ఇలా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ నేను కారం యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం మిర్చి వేసాం కదండి, అందుకే కొద్దిగా కారం వేసాను. ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. బాగా ఇలా మిక్స్ చేసేసుకుందాము. మసాలాలు మొత్తం బాగా ఇలా మిక్స్ అయిపోవాలి కర్డ్లోకి. కొంచెం కూడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. కర్డ్ కూడా బాగా ఇట్లా మిక్స్ అయిపోయి ఆయిల్ ఇలా పైకి తేలే వరకు మనము ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి.
ఒక హాఫ్ అన్ అవర్ పాటు రైస్ని నానపెట్టుకుంటే సరిపోతుందండి. ఒక్కసారి రైస్కి మొత్తం ఈ మసాలా అంతా పట్టేలాగా ఇలా మిక్స్ చేసేసుకుంటే రైస్కి బాగా పడుతుంది. మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మనము వాటర్ వేసుకుందామండి. 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. బాస్మతి రైస్కి కొంచెం వాటర్ తక్కువే వేసుకోవాలి, అప్పుడే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు వరకు సాల్ట్ కొంచెం కూడా యాడ్ చేయలేదండి. ఫైనల్గా సాల్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఫైనల్గా పుదీనా, కొత్తిమీర ఇట్లా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. ఇవి ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, వేస్తే టేస్ట్ బాగుంటుంది. మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఇవి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి ఆల్రెడీ ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి ఇలా పైన వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము కుక్కర్ మూత పెట్టే ముందు ఫైనల్గా లెమన్ పిండేసుకోవాలి. లెమన్ పిండితే బాస్మతి రైసు బాగా అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒక్క స్పూను నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి. మూత పెట్టేసుకుందామండి. ఒక 2 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేస్తే సరిపోతుంది. ఫైనల్గా ఎంతో టేస్టీ అయిన మన ఎగ్ బిర్యానీ చూసారు కదా, కుక్కర్లో చాలా క్విక్గా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.